హలో గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శివ, మీ పేరు కామెంట్ చేయండి. మరి ఈరోజు మన డే సెవెన్ హండ్రెడ్ ఛాలెంజ్లో ఇప్పుడు ఒక five o'clock five o'clock అయింది. పర్లేదు, మన ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం.
హే గైస్, ఈరోజు పొద్దున్న ఫోర్ ఓ క్లాక్ లేచాను. ఒక టూ అవర్స్ చదువుకున్నాను. టూ అవర్స్ చదువుకున్నాక మళ్ళీ ఒక సిక్స్ ఓ క్లాక్ అలాగా జాగింగ్కి వెళ్ళాను. జాగింగ్కి ఈరోజు సెవెన్ హండ్రెడ్ మీటర్స్ టార్గెట్ ఉన్నది. సెవెన్ హండ్రెడ్ మీటర్స్ కంప్లీట్ చేసుకుని రూమ్కి వచ్చేసాను. Ten minutes warm up warm up చేసేసి ఈరోజు అన్ని ఎక్సర్సైజ్ సెవెన్ టైమ్స్ చేశాను. పుషప్స్, స్క్వాట్స్, క్రంచెస్, మళ్ళీ లుంజెస్, మళ్ళీ leg raises, every exercise seven times చేస్తాను. ఇలాగే హండ్రెడ్ డే వరకు లైక్ టార్గెట్ అనుకున్నాను. చూడాలి ఎన్ని రోజులు లైక్ ఎన్ని రోజుల్లో లైక్ కంటి కన్సిస్టెన్సీగా ఉంటాను, ఎందుకంటే నా ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. మళ్ళీ సిక్స్టీ సెకండ్స్ ప్లాంక్ ఉంటాను, చూడొచ్చు. లైక్ ల్యాప్టాప్లో టైమర్ ఆన్ ఉంటుంది, లైక్ చీటింగ్ చేయకూడదు అనేసి. మళ్ళీ సెవెన్ షోల్డర్ ప్రెసెస్ చేస్తాను. దాని తర్వాత ఇంకేముంది, స్కిప్పింగ్ చేసేసి దాని తర్వాత ఇంక అంతే గైస్ ఈ రోజుకి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. కామెంట్ చేయండి రాధే రాధే మీకు నచ్చితే.